నమస్తే, నేను మీ సతీష్. వైసీపీలో వెన్నుపోటు రాజకీయం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఒక హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ ఇది. ఏదైతే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు అలాగే సార్వత్రిక ఎన్నికల్లో చోటు చేసుకున్నటువంటి ఒక పరిణామమే ప్రస్తుతం ఈ చర్చకు కారణంగా కనిపిస్తూ ఉంది. మరి ఏం జరిగింది ఎన్నికల్లో అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఓడలు బళ్ళైనాయి, బళ్ళు ఓడలైనాయి. మొన్నటి ఎన్నికల ఫలితాలు మనం ఒకసారి చూస్తే 2019లో 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం 23 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అదే 2024 ఎన్నికలకి ముందు కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేసుకున్నటువంటి ప్రచారం why not 175 అన్నారు. 175కి 175 మేమే కొట్టబోతున్నామని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. కానీ ప్రజా తీర్పు ఏ విధంగా వచ్చింది, ఎన్నికల ఫలితాలు ఏ విధంగా వచ్చినాయంటే 151 స్థానాలతోటి 2019లో అధికారంలోకి వస్తే మధ్యలో 5 ఎగిరిపోయింది. అటొకటి ఇటొకటి 11 స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. అలాగే 22 మంది ఎంపీలు ఆనాడు 2019 ఎన్నికల్లో గెలిస్తే ప్రస్తుతం పార్లమెంట్ సభ్యులు 2 + 2 4 స్థానాలు మాత్రమే ఈసారి కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో కూటమి చూస్తే 164 స్థానాలతోటి ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చారు. అలాగే 21 మంది పార్లమెంట్ సభ్యులకు కూడా ఈసారి గెలిచినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో కూడా ఒకంత అలజడి ప్రారంభమైంది. ఎందుకు అంటే గడిచిన 5 ఏళ్ల తమ పాలన ఏమిటో ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అందుకే ఎన్నికలకి ముందే చాలామంది తమ పార్టీ నట్టేట మునిగిపోతోంది, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పతనమైపోతా ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం కాబోతోంది అనేటువంటిది గుర్తించారు. కాబట్టి ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ముందే చాలామంది జారుకున్నటువంటి పరిస్థితి. కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరారు, కొంతమంది జనసేనలో చేరారు, కొంతమంది ఇంకో పార్టీ వైపు చూశారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి చేరినటువంటి సందర్భాలు. ఇవన్నీ కూడా దేనికి ఏమిటంటే ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటమి చవి చూడడం ఖాయం. మరి ఓటమి తర్వాత చేసిన పాపాలు ఎక్కడికి పోతాయి? ఖచ్చితంగా రాబోయేటువంటి కూటమి ప్రభుత్వం అప్పటికే ఎన్నికలకి ముందే చాలా స్పష్టంగా చెప్పింది కదా, ఎవరిని కూడా వదిలిపెట్టేటువంటి సమస్య లేదు. చట్ట వ్యతిరేకంగా నిబంధనలను అతిక్రమించి ఉల్లంఘించి ఎవరైతే ప్రవర్తిస్తున్నటువంటి అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా లోకేష్ గారు ఉదాహరణకి రెడ్ బుక్ అని చెప్పి ఏదైతే ఆయన ఒక బుక్ పెట్టుకుని అందులో ఎవరైతే గనక రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడ్డారో, అలాగే ఎవరైతే అధికారులు చట్టాల్ని మీరి నిబంధనలను ఉల్లంఘించి ఎవరైతే గనక అక్రమంగా వ్యవహరించారో అలాంటి వాళ్ళ పేర్లన్నీ కూడా రెడ్ బుక్లో నోట్ చేసుకుంటున్నాం. అధికారంలోకి వచ్చాక అందరిపైన కూడా చట్టపరంగా విచారణ జరిపి వారందరిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. మరి అనుకున్నంత పని జరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో సహజమే కదా, ఏం జరుగుతుంది, ఎవరి మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటి భయం వెంటాడడం, అది వెంటాడుతూనే ఉంది. అది కాక ముఖ్యంగా ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి, అలాగే ఆ పార్టీలో నెంబర్ 2గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల్లో కూడా A2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డిలో కూడా ఈ రకమైనటువంటి భయాలే ప్రారంభమైనాయట. దాంతో ఆయన కొన్ని చర్యలకు పూనుకున్నాడు. అది తెలిసి Jaganmohan Reddy counter attack start చేశాడు. దాని పర్యవసానమే ఈ రోజున విజయసాయి రెడ్డి రోడ్డున పడేటువంటి పరిస్థితికి దారితీసింది. మరి ఏమిటి విజయసాయిరెడ్డి చేసినటువంటి లేదా చేపట్టినటువంటి చర్య? మరి అది తెలిసి జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినటువంటి కౌంటర్ అటాక్ ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, మరి గడిచిన 5 ఏళ్ళు తమ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఏ రకంగా ఆయన కనీసం కోర్టుకు కూడా హాజరవ్వకుండా ఏ రకంగా తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని న్యాయస్థానాల నుంచి వ్యక్తిగత విచారణకు హాజరయ్యేదానికి మినహాయింపు తెచ్చుకుంటూ వచ్చాడు. అలాగే గడిచిన 5 ఏళ్లు విజయసాయిరెడ్డి కూడా మరి ఏ రోజైనా విచారణకు హాజరయ్యారా అంటే ఏ రోజు విచారణకు హాజరు కాలేదు. ఎందుకంటే తమ అధినేత పార్టీలో నెంబర్ 1 ఆయన హాజరు కానప్పుడు నెంబర్ 2 ఆయనకు కూడా తప్పించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి కదా. విజయసాయిరెడ్డి కూడా చట్టంలో ఉన్నటువంటి లొసుగులు ఏవైతే ఉంటాయో, చట్టంలో ఏవైతే కనుక లూపోల్స్ ఉంటాయో వాటిని తనకి అనుకూలంగా మలుచుకుని జగన్మోహన్ రెడ్డి తరహాలోనే గడిచిన 5 ఏళ్ళు కూడా కాలయాపన చేసుకుంటూ వచ్చేశాడు. ఏ ఒక్కనాడు కూడా ఏదైతే ఈ అక్రమాస్తుల కేసులకు సంబంధించి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో సిబిఐ కోర్టుకి హాజరైనటువంటి ఏ పరిస్థితులు లేవు. ఇప్పుడంతా కూడా పరిస్థితులు తారుమారైనాయి కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, పోనీ ప్రధాన ప్రతిపక్ష నేత కూడా కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమిటి అంటే కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే, ఒక పార్టీ అధ్యక్షుడు. కాబట్టి ఇప్పుడు ఏదైతే గనక అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఒక కదలిక రావటం, అదే క్రమంలో ఈ కేసుకి సంబంధించి రోజువారీ విచారణ ప్రారంభం కాబోతా ఉంది అనేటువంటిది కూడా ఎన్నికలకి ముందే అది స్పష్టమైంది. ఇక ఎన్నికలు అయిన తర్వాత ఏదైతే తెలంగాణ హైకోర్టు కూడా ఈ కేసులకు సంబంధించి గతంలో ఏదైతే మాజీ మంత్రి హరిరామ జోగయ్య గారు ఒక పిటిషన్ దాఖలు చేశారో జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్ని త్వరితగతిన విచారణ చేయాలి, వాటిపైన ఏమేమి ఉన్నాయి, అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా విచారణ చేసి నిర్ధారణ చేయాలి అంటూ ఆయన పిల్ని ఏదైతే కనుక దాఖలు చేశారో దానిపైన తెలంగాణ హైకోర్టులో విచారణ జరగడం, తెలంగాణ హైకోర్టు కూడా సిబిఐ కోర్టుకి ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులకు సంబంధించి దాదాపు 10-12 ఏళ్లగా విచారణ అనేటువంటిది జీడిపాకం సాగినట్లుగా మందకోడిగా సాగుతూ ఉంది. కాబట్టి రోజువారీ విచారణలు కూడా చేపట్టాలి అంటూ ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. దీంతో ఏదైతే గనక ఈ కేసుల్లో విచారణ వేగవంతమైతే మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆ 43,000 కోట్ల రూపాయలు సిబిఐ ఈడీ అధికారులు గతంలోనే అటాచ్ చేసి పెట్టారు కదా. మరి ఆ కేసుల్లో ఈయన A1గా ఉంటే A2గా ఉంది విజయసాయి రెడ్డే కదా. మరి అందులో ఉన్న వాస్తవాలన్నీ కూడా బయటపడితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడం ఖాయం. దీంతో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే తాను కూడా ఎక్కడ మళ్ళీ జైలుకు వెళ్ళాలో, గతంలో 16 నెలలు ఇద్దరూ కలిసి జైలు పక్షుల్లాగా ఒకే గూటి పక్షుల్లాగా జైలు జీవితం అనుభవించి వచ్చారు కదా. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తే ఆయన వెంట ఈయన కూడా వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి Vijayasai Reddy ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. అది కూడా ఏమిటి అంటే, ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గనక పార్లమెంటరీ పార్టీ నేత, అంటే రాజ్యసభకు సంబంధించి, ఎందుకంటే రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మంది ఎంపీలు ఉన్నారు. ఈ రోజున అదే బలాన్ని చూసుకుని Vijayasai Reddy ఒక ఎత్తుగడైతే గనక వేశాడు. ఆ ఎత్తుగడ ఏమిటి అంటే, bjp అగ్రనాయకత్వం దగ్గరికి ఒక రాయబారాన్ని పంపాడు. ఏదైతే తన పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించి విచారణ విషయంలో తనకి ఏదో ఒక రకంగా సహాయం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ పార్టీని భారతీయ జనతా పార్టీలో మెర్జ్ చేస్తాను, కాబట్టి తనను రక్షించాలి అంటూ కూడా. ఎందుకంటే రాజ్యసభలో ఈ రోజున భారతీయ జనతా పార్టీకి కూడా కొంత బలం తక్కువగానే ఉంది, వాళ్ళకు కూడా రాజ్యసభ ఎంపీలు అవసరం ఉంది. వాస్తవానికి అధికారం కేంద్ర ప్రభుత్వము, కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ అయినప్పటికీ కూడా పార్లమెంట్లో ఏ రకమైనటువంటి బలం అయితే ఉందో రాజ్యసభలో ఆ రకమైనటువంటి బలం లేదు. కాబట్టి రాజ్యసభలో ఈ 10 మంది కూడా 11 మంది కూడా వచ్చి చేరితే భారతీయ జనతా పార్టీ బలం మరింత పెరుగుతుంది. ఇది ఆలోచించినటువంటి Vijayasai Reddy ఈ యొక్క ప్రపోజల్ని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం దగ్గర కూడా పంపారు. ఏదైతే తనల్ని కేసుల వ్యవహారం నుంచి రక్షించినట్లయితే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీని భారతీయ జనతా పార్టీలో మెర్జ్ చేసేస్తాను అని చెప్పేసి అని ఒక ఏదైతే గనక ప్రతిపాదనని భారతీయ జనతా పార్టీ పెద్దల దగ్గరికి, అంటే కేంద్ర పెద్దల దగ్గరికి తీసుకెళ్లారు. ఈ అంశం మరి పార్టీ అధ్యక్షుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఇంటెలిజెన్స్ ఆయనకి ఉంటుంది కదా. పార్టీలో విజయసాయి రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి నేతలు కొంతమంది ఉంటారు, కొంతమంది ఆయనకు వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. మరి ఇలాంటి వ్యవహారాలు ఢిల్లీలో జరుగుతున్నప్పుడు అవి ఆ నోటా ఈ నోటా పడి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఉంటాయా? తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియడంతో మరి విజయసాయి రెడ్డిని నేరుగా ఆయన ఏమి అనలేరు కదా. ఎందుకంటే ఏదైనా అంటే ప్రస్తుతం అక్రమాస్తుల కేసులు కూడా ఒకటి వెంటాడుతూ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక భారీ స్కెచ్ అయితే గనక వేశారు. ఆ స్కెచ్లో భాగంగా తెరపైకి వచ్చినటువంటి అంశమే దేవాదాయ శాఖ అధికారిని ఏదైతే గనక ప్రస్తుతం సస్పెన్షన్ పైన ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ శాంతి, మరి శాంతికి విజయసాయి రెడ్డికి గారికి ఏవో సంబంధాలు ఉన్నట్లుగా, అవి ఆస్తుల వ్యవహారంలో కావచ్చు, భూ కబ్జాలు, భూ దోపిడీల విషయంలో కావచ్చు, లేదంటే ఇంకో వ్యక్తిగతమైనటువంటి అంశానికి కూడా కావచ్చు. ఎందుకంటే శాంతి భర్తగా ఉన్నటువంటి మదన్ మోహన్ ఆయన వచ్చి బయట చేసినటువంటి ఎలిగేషన్స్ అవన్నీ కూడా చూసాం కదా. అయితే ఇవన్నీ కూడా ఏదైతే Vijayasai Reddy పార్లమెంటరీ పార్టీని మెర్జ్ చేస్తా అంటూ భారతీయ జనతా పార్టీ దగ్గరికి ఒక ప్రతిపాదన తీసుకెళ్ళడం, ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఈయన చక్కబెట్టేటువంటి చర్యలకు పూనుకోవడం, అంటే ఇది తనకి Vijayasai Reddy పొడుస్తున్నటువంటి వెన్నుపోటు అనేటువంటిది గుర్తించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మరి తన అధికారంలో ఉన్నప్పుడు తన నోటీస్కి అన్ని విషయాలు వస్తూ ఉంటాయి కదా. ఆ రోజున ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ద్వారా ఏ ఒక్క అంశము జగన్మోహన్ రెడ్డి పోగొట్టుకోలేదు కదా. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ సాయంత్రం అయ్యేటప్పటికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటుంది కదా. మరి ఆ క్రమంలోనే మరి విశాఖలో భూములు కబ్జాలు పెడతా ఉంటే Vijayasai Reddy దస్పల్లా భూములు, చుక్కల భూములు, దేవాదాయ శాఖ భూములు ఇవన్నీ అక్కడ పెద్ద ఎత్తున భూదోపిడీకి పాల్పడుతున్నాడని అక్కడ రీజనల్ కోఆర్డినేటర్ పీకి విజయవాడకు తీసుకొచ్చారు కదా. అలాగే శాంతి వ్యవహారం కూడా ఆ రోజున ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళింది. పూర్తి స్థాయిలో ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, దీంట్లో దాగున్నటువంటి కోణాలు ఏమిటి అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకే తనకి వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నటువంటి Vijayasai Reddy కి ఈ రోజున ఒక షాక్ ఇచ్చే విధంగా శాంతి భర్త మదన్ మోహన్ ద్వారానా లేకపోతే కనుక ఏ రకంగా ఈ ఇష్యూ బయటకు వచ్చింది అనేటువంటిది మాత్రం ఇంకా పూర్తి సమాచారం అయితే లేదు. కానీ ఏదైతే Vijayasai Reddy పూనుకున్నటువంటి ఆశ్చర్యే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ఒక కౌంటర్ అటాక్ ఇచ్చే విధంగా, అంటే Vijayasai Reddy చేయి జారిపోకూడదు, చేయి జారిపోతే ఏమవుతుంది, ఇప్పుడు ఈ కేసులు ఉంటాయి కదా, ఆల్రెడీ సిబిఐ అక్రమాస్తుల కేసులు, ఈడీ కేసులు ఉంటే ఇటు పక్కనేమో శాంతి వ్యవహారం రోజు రోజుకి ఏ విధంగా ఆ రగడ పెరుగుతూ ఉంది, ఏ రకంగా అది పెద్ద ఎత్తున పెంట అవుతా ఉంది, Vijayasai Reddy తలకి ఏ విధంగా చుట్టుకుంటా ఉంది అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. ఒక పక్కనేమో శాంతి భర్తగా చెప్పుకునేటువంటి మదన్ మోహన్ Vijayasai Reddy డిఎన్ఏ టెస్ట్కు ఒప్పుకోవాలి అని చెప్పేసి అని అంటాడు. ఆయనేమో ప్రెస్ మీట్లు పెట్టి మీడియాని తిడతారు, వాళ్ళని తిడతారు, వీళ్ళని తిడతారు, కానీ మదన్ మోహన్ ఒక్క మాట అండు. అదే క్రమంలో ఇంకో పక్కన ఈ రోజున ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నా అంటూ వెళ్తే మరి శాంతి భర్త మదన్ మోహన్ కూడా అక్కడికి వెళ్ళడం, ఆయనకి మద్దతుగా పెద్ద ఎత్తున ఈ రోజున సామాజిక విశ్లేషకులు కూడా, ఈ రోజున సామాజికవేత్తలు కూడా మరి మదన్ మోహన్కి మద్దతుగా ఢిల్లీలో ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తూ ఉన్నారో ఆ ధర్నాకి ఎదురుగానే వీళ్ళు కూడా ఇంకో టెంట్ వేసుకుని వీళ్ళు కూడా అక్కడ ధర్నా చేపడ్డం, మరి తన భార్యకు పుట్టినటువంటి బిడ్డకు తండ్రి ఎవరో చెప్పాలి అంటూ వాళ్ళు కూడా నినాదాలు చేయడం, అదే క్రమంలో Vijayasai Reddy డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాలి అంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం, ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డే వెనకుండి ఇదంతా కూడా నడిపిస్తున్నాడు అనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. అందుకే ఈ రోజున విజయసాయిరెడ్డికి ఈ రకమైనటువంటి అంటే శాంతి అనేటువంటి వ్యవహారం రూపంలో ఈ అశాంతి వచ్చి పడింది. మరి ఈ వ్యవహారాన్ని బయటకి తెప్పించింది కూడా మా పార్టీ నేతలే అంటూ విజయసాయిరెడ్డి ఆయన ప్రెస్ మీట్ పెట్టిన రోజు ఏదైతే ఒక ప్రకటన చేశాడో దీంతో స్పష్టమైపోతా ఉంది, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి వెన్నుపోటు రాజకీయం. మరి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడుద్దాం అని విజయసాయిరెడ్డి చూస్తే విజయసాయిరెడ్డికి తిరిగి వెన్నుపోటు జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా పొడుస్తున్నాడు అనేటువంటిది కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఒక చర్చ. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.